And teacher.
चार भुजाधारी मस्तक।
Hi friends, welcome back to my channel. అందరిలా ఉన్నారు? I hope మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ అయితే, సో నేను వినాయకుడి కోసం అయితే శనగల ప్రసాదం చేసిన. సో ఎట్లా చేసిన ఏంటిది, అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత వినాయకుడి హారతి టైంకి ఇంకా అక్కడికి వెళ్ళేసి వినాయకుడికి శనగల ప్రసాదం పెట్టి, ఆ తర్వాత పూజకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శనగల ప్రసాదం అయితే పంచుతా అనుకుంటున్నా. సో ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కాస్త సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇప్పుడైతే నేను ఆ శనగల ప్రసాదం కంప్లీట్ అయిపోయింది, రెడీ అయిపోయాను. రెడీ అయ్యి ఇంకా ఇప్పుడైతే వెళ్ళిపోదాము. అక్కడ మా గల్లీలో గణేష్ కూర్చున్నాడు కదా, అక్కడికి వెళ్ళేసి ఇంకా దేవుడికి హారతి టైం అయిన తర్వాత నేను ఇంకా శనగల ప్రసాదం పెట్టి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా శనగల ప్రసాదం పంచుతా. అండ్ శనగల ప్రసాదం నేను ఎట్లా చేసినా సింపుల్గా అనేది కూడా ఆ షేర్ చేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము, చూసేయండి. శనగల ప్రసాదం చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి వాళ్ళందరికీ పంచేది అండ్ పూజ హారతి అవన్నీ కూడా షేర్ చేస్తా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇచ్చేసి ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
అండ్ ఇంకా శనగలు అయితే ఫైవ్ అవర్స్ ముందే నానబెట్టి ఉంచేసాను. నేను ఎర్లీ మార్నింగ్ అయితే నానబెట్టిన అండ్ ఈవినింగ్ అయితే తాలింపు పెడుతున్నా అన్నమాట. శనగల ప్రసాదం ఎట్లా చేసిన అనేది అయితే షేర్ చేస్తాను. సో ముందుగా ఫైవ్ ఫైవ్ సిక్స్ అవర్స్ అయితే మనం శనగలు అయితే నానబెట్టుకొని ఉంచుకోవాలా. ఆ తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు, వెల్లిపాయలు, అలాగే ఉల్లిగడ్డలు, కరివేపాకు ఇవన్నీ కూడా కట్ చేసి ముందుగానే కట్ చేసి పెట్టేసుకున్నాను. సింప్లీగా ఎట్లా చేసాను అనేది అయితే షేర్ చేస్తా ఫ్రెండ్స్. సో ఎవరికైనా ఈజీగా చేయొచ్చు. శనగల ప్రసాదం అయితే చాలా బాగా అయింది. దేవుడి పేరు పెట్టుకొని చేస్తాం కాబట్టి ఇంకా టేస్ట్ అనేది మస్తు వస్తుంది అన్నమాట. మనం నార్మల్ టైంలో చేసుకునే దానికి దేవుడికి పెట్టిన ప్రసాదం అయితే చాలా డిఫరెంట్. అండ్ ఇంకా వెల్లుల్లిపాయలు అయితే దంచేస్తున్నాను. సో దేవుడి కోసం చేసేది మనం వెల్లిపాయలు కంపల్సరీ వేయాలి. అల్లం పేస్ట్ బయట అసలు వాడొద్దు. అందుకే నేను ప్రతి కర్రీలో నేను అల్లం పేస్ట్ వేస్తాను. రెగ్యులర్గా ఫాలో అయ్యే ఫ్రెండ్స్ అందరికీ తెలుసు కదా. సో ఈ రోజు అయితే దేవుడి కోసం చేస్తున్నా కాబట్టి నేను అల్లం పేస్ట్ వాడడం లేదు. నేను ఇంకా రెండు చెంబుల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక నేను ఒక చిట్టెడు శనగలు తీసుకున్నాను అన్నమాట. ఇంకా కొన్ని వెల్లుల్లిపాయలు, సరిపడంత ఆయిల్, అలాగే కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసేసుకొని మంచిగా వీటిని బాగా సేపు ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఎందుకంటే మనం కుక్కర్కి విజిల్ పెడితే అవి పచ్చి పచ్చిగా ఉండకుండా ఉండాలి. శనగలలో కలిసిపోవాలంటే మనము ముందుగా అయితే పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
సో ఇప్పుడైతే అందులో కాస్తంత పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం వేసాను పసుపు, మరీ ఎక్కువ వేస్తే పసుపు పసుపు వస్తుంది అని చెప్పేసి కాస్త పసుపు, అలాగే టేస్ట్కి సరిపడంత కారం, ఉప్పు, అలాగే ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్న ధనియా పౌడర్ కూడా యూజ్ చేసిన. సో ఇవన్నీ కూడా వేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మంచిగా మనము శనగల్ని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. నార్మల్గా మనం వేసిన వెంటనే వాటర్ అనేది అసలు యాడ్ చేయొద్దు. ఉప్పు కారంని కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత మనం నానబెట్టుకున్న శనగల్ని కూడా వేసేసి మంచిగా ఆయిల్లోనే ఒక టెన్ మినిట్స్ లేదా ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్రై అయిన తర్వాతే మనము సరిపడంత వాటర్ వేసుకొని విజిల్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. నాకు వచ్చిన స్టైల్లో నేను ఈ విధంగా చేసిన ఫ్రెండ్స్. బాగుందా, ఇట్లా చేయడం బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి, మీకు నచ్చిందా అనేది. కానీ టేస్ట్ మాత్రం నిజంగా చెప్తున్నా చాలా బాగుందన్నమాట. ఒక్కసారన్నా ఇట్లా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఎంత సింపుల్గా వంట చేసుకుంటే మనకు అంత టేస్ట్ అనేది వస్తుంది అన్నమాట. మనం ఎక్కువ వేసి చేసుకుంటే అసలు టేస్ట్ అనేది రాదు. అండ్ ఇంకా శనగలు అయితే ఒక ఫైవ్ సిక్స్ నేను విజిల్స్ పెట్టినా అన్నమాట. ఎందుకంటే శనగలు మనకి పూర్తిగా ఉడికిపోతేనే టేస్ట్ అనేది బాగుంటుంది కదా, అందుకే ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ పెట్టాను. సరిపడంత వాటర్ వేసిన, కొంచెం లైట్గా వాటర్ వాటర్ ఉందని చెప్పేసి మళ్ళీ కొంచెం ఉడికించుకుంటున్నాను అన్నమాట. ఇంకా ఉడికిపోయింది. ఇంకా ఈవినింగ్ టైంలో నేను తీసుకెళ్తున్నా కాబట్టి ఇంకా ఈవినింగ్ టైం అయితే స్నానం కూడా చేసేసి ఫ్రెష్గా ముందుగా మన ఇంట్లో అయితే దేవుడికి దీపం పెట్టిన తర్వాతే మనం ఎక్కడికైనా వెళ్ళాలి కదా. సో మనం వెళ్ళేది దేవుడి దగ్గరికి కాబట్టి దేవుడికి ప్రసాదం తీసుకొని వెళ్తున్నాం. మనం ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాతే, ఇంట్లో అని కాదు ఇంట్లో అలాగే తులసమ్మ దగ్గర పూజ చేసుకొని, ఇంకా ఇంట్లో చిన్న గణేష్ ఉంది విగ్రహం, ఆ గణపతికి కూడా పూజ చేసుకొని హారతి ఇచ్చి ఆ తర్వాత అయితే నేను ప్రసాదం తీసుకొని వెళ్తానన్నమాట. ఇవాల్టి మన వ్లాగ్ ఇదన్నమాట. దేవుడికి శనగల ప్రసాదం చేశాను. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నేను అక్కడ హారతి పాటలు అలాగే ఇవన్నీ కూడా షేర్ చేస్తా అక్కడ ప్రసాదము. అండ్ ఇంకా చాలామంది చాలా ప్రసాదాలు తీసుకొని అక్కడికి వస్తారన్నమాట మా గల్లీ గణేష్ దగ్గరికి. సో ఈరోజు నా తరపు నుంచి నేను శనగల ప్రసాదం చేశాను. చాలా మెంబర్స్ అయితే మోదాకులు, పులిహోర ఇలాంటివి తీసుకొస్తూ ఉంటారు. సో మనకి ఏది తోస్తే అది మనం దేవుడికి మొక్కుకొని మనమైతే ఇంకా చేసుకోవాలన్నమాట. నేనైతే ఈరోజు శనగల ప్రసాదం ఎట్లా చేసినో చూపించినాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ అలాగే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది.
దేవుని దగ్గర అయితే దీపం పెట్టాను. అండ్ ఇప్పుడైతే దేవుని దగ్గర
ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఒక గంజుది ఒక గంజు ముందుగానే రెడీ పెట్టుకున్న గంజులో మంచి ఆ గంజుని వాష్ చేసుకొని దానికి బొట్లు పెట్టుకొని మనము దేవుడికి తీసుకు తీసుకెళ్ళే ప్రసాదాన్ని కొంచెం అందులో వేసేసుకొని అయితే ఇంకా తీసుకెళ్తాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టి ఇంకా దేవ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఆల్రెడీ నేను చల్లారించేసాను అన్నమాట. కుక్కర్ కుక్కర్ తీసి పెట్టేశాను, ఆలోపు చల్లగా అయిపోతుంది అని చెప్పేసి. ఇప్పుడైతే ఇంకా నేను ఒక దాంట్లో తీసుకొని దేవుడి దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోదాం అన్నమాట.
ఒక సంచిలో అయితే తీసేసుకున్నా. ఇప్పుడు వెళ్తాం. ఇగో ఇప్పుడైతే శనగ ప్రసాదం తీసుకొని గుడికి. ఇంకా గణపతి కాడికి వచ్చి పెట్టేసిన. గణపతి కాడికి అయితే వచ్చేసిన, పూజ చూపిస్తా. అని
ఆ శివుని కోసమైతే
సిద్ధి సిద్ధి దక్షిణ వామ విరాజే హరే భక్త గణపతి के विघ्न भागो जादो दो पार पूरा परे लियो जन्म गणपति प्रभु जीने दुर्गा मन आनंद भरे।
గణపతి కనిపిస్తుంది.
श्री शंकर को आनंद उपजो काम सुने सब विघ्न टरे। आन विधाता बैठे आसन इंद्र आस्परा नृत्य करे। देखत वेदा ब्रह्म वेदा के विघ्न विनायक नाम धरे। एकदंत गजवदन विनायक त्रिनयन रूप अनुपदरे।
పున్నమయ్య మా పాపాలన్నీ బాపి మమ్ము బ్రోవుకోవయ. మంగళము నీకిదిగో మహాదేవా, వేములవాడేశ్వర రాజరాజేశ్వర పార్వతి గణేశ దేవా, మాతా తెరి పార్వతి పిత మహాదేవా. ఏకదంత దయావంత చార్ భుజాధారి, మస్తక సింధూర సోహె మూస की सवारी. अंधन को आँख दे तो कोड़ियन को काया बांध.
ఏది మీ పులిహోర ప్రసాదం ఒకసారి చూద్దాం. ఆంటీ ఇచ్చారు.
అమ్మ.
ఏ అందరు
ఇప్పుడైతే హారతి అయిపోయింది. అండ్ ఇంకా వినాయకుడికి అయితే పూజ చేసేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ప్రసాదాలు పట్టేసి. I hope like this video, please like this video. And ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you. Next వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సరే
జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై.
ఒకసారి వీడియో వీడియో తీయే.
అట్లానే పడుతుంది వీడియోలో. ఏ
ఏ కన్నా కన్నా అమ్ము.
పంచు.
Come come come.